హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా పాటల బుక్కు. చూసారా, ఫోక్ సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ అలాంటివి ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. నా కళ ఏంటంటే సింగర్ కావాలని. 7th 8th క్లాస్లోనే నాకు సింగర్గా అవకాశం వచ్చింది. కానీ మా డాడీ వచ్చేసి వద్దు బిడ్డ, మనకు సెట్ కాదు అనేసి టీచర్స్ కూడా చాలా రిక్వెస్ట్ చేసిన డాడీ అసలు ఒప్పుకోలేదు. అక్కడికే ఆగిపోయింది నా లైఫ్ అనేది. ఇక కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు వచ్చి పడ్డా కానీ మాత్రం నేను మాత్రం సింగర్గా అయితే పోలేదు. పేరెంట్స్ చెప్పిన మాట వినాలి కదా, నేను అంతే తల వంచిన అంతే. ఓకే, అన్నిటికీ తల వంచాను ఫ్రెండ్స్. నా ఆశయాలన్నీ తొక్కేసేసుకున్నా. చూడండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ చూడండి అమ్మ పాటకే ఉంటుంది. అమ్మ అంటే నాకు చాలా ఇష్టము, ఎంత ప్రేమించినా కావచ్చు, అందుకే అమ్మ దూరం అయిందని అనుకుంటా. నేను ఇంతే ఫ్రెండ్స్, నన్ను నమ్ముకున్న వాళ్ళకు నేను కొండంత ప్రేమనిస్తాను. నేను ఎవ్వరికి అన్యాయం చేయలే ఫ్రెండ్స్. ఈవెన్ నా ప్రతి ఒక్కరు ఇక నా లైఫ్లో ఎవరున్నారో వారందరికీ సత్యంత ప్రేమనిచ్చినాను ఫ్రెండ్స్. కానీ వాళ్ళ మనస్సాక్షికే ఎరుక. ఇంకా అంతే ఫ్రెండ్స్, అది ఊహించుకుంటే వేస్ట్, గుర్తు చేసుకుని చూడండి ఫ్రెండ్స్ అమ్మ సాంగ్స్ చూడండి, చూసారా. ఇది డైరీ ఫ్రెండ్స్, డైరీ చూడండి, డైరీ. ఇది క్రిస్టియన్ సాంగ్స్ అన్నట్టు అమ్మ నెంబర్ ఆఫ్ సాంగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అన్ని క్రిస్టియన్ సాంగ్స్ చూసారా. ఇంకో చూసారా ఎన్ని సాంగ్స్ ఉంటాయంటే క్రిస్టియన్ సాంగ్స్. ఇంకా ఇవి బోలెడు ఉంటాయి. ఇవేమో ప్రైవేట్ సాంగ్స్, ఫోక్ సాంగ్స్ దీంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో ఈ సాంగ్ ఫ్రెండ్స్, అమ్మ చనిపోయిన రోజు, అమ్మ చనిపోయిన రోజు కూడా కాదు, అమ్మ చనిపోయిన డేనే అదే రోజు తీసుకెళ్ళినారు అమ్మను. తీసుకెళ్ళిన తర్వాత అదే లోకంలో వండుకుంటా తెల్లారేమో ఇగో ఈ పాట, ఇది లవర్ సాంగ్స్ కావచ్చు, నాకైతే తెలియదు. ఇగో నాకు లవర్లు, ఈ లవ్వులు కొవ్వులు నాకు ఇవన్నీ ఏం తెలియదు అసలు నాకు నచ్చదు, గిట్టదు అంతే. లవ్వులు ఈ కొవ్వులు అని పెళ్ళి కాకముందైనా పెళ్ళైనా నేను బండను రాయిని కరగను ఫ్రెండ్స్ అంతే. ఎందుకంటే అమ్మ నాన్నలు మించిన దైవం లేదు, దేవుడు అంతే. దేవుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడు, సెకండ్ అమ్మ నాన్నలు అంతే అంతే. కానీ ఇదంతా ట్రాష్. నేను ఒకటే అనుకున్నది ఫ్రెండ్స్, లవ్ ఏంది లవ్, అమ్మ నాన్నలను చూపించిన ఆయనకి రెండు ముక్కు చిచి, అమ్మ నాన్నలు చూపించిన ఆయనకు రెండు కళ్ళే ఉంటాయి, మనం లవ్ చేసిన ఆయనకు రెండు కళ్ళే ఉంటాయి. అవసరమా వాడు మనిషి అట్లా, సారీ ఏమనుకోద్దు వాడని మెన్షన్ చేస్తున్నా. అట్లా అప్పుడు చిన్నప్పుడు అనేది అన్నట్టు, వాడు మనిషి వీడు మనిషి, ఎవరైతే ఏంది, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని గోసపెట్టి వాళ్ళకి అన్నిటికీ కారకులమై వాళ్ళని గోసపెట్టి ఎందుకు అది మనకు శాపం లెక్క తెచ్చుకోవడం అనేసి అమ్మ పేరెంట్స్ ఎట్లా చెప్తే అట్లా ఇట్లా తల వంచిన ఫ్రెండ్స్, నమ్మ నమ్ముకోండి. కానీ నా లైఫే స్పాయిల్ అయిపోయింది రియల్గా చెప్పాలంటే. మా డాడీ కూడా ఇప్పుడు చాలా బాధపడతాడు, అయ్యో అని అనేసి. చాలా అంటే చాలా ఇక చాలా చాలా డీలా పడ్డాడు మా డాడీ అయితే నన్ను చూసి. ఎందుకంటే పేరెంట్స్ మాట నేను ధిక్కరించలేదు.
అయితే సరే ఇప్పుడు అదంతా ఎమోషనల్గా అది ఫ్రెండ్స్ చూడండి ఇక ఈ పాట. ఇక దీన్ని నేను వీడియో పెట్టాను ఫ్రెండ్స్. అమ్మ చనిపోయిన రోజు తీసుకెళ్ళిన తర్వాత ఫొటోస్ పెట్టి వీడియో తయారు చేశాను, యూట్యూబ్లో పెట్టాను ఫ్రెండ్స్. అది ప్రతి ఇయర్ ఇక అమ్మ అప్పుడు చనిపోయిన ఇయర్ రాగానే పెడతారు. ఇక పెట్టగానే బంధువులు కావచ్చు, క్రిస్టియన్స్ అందరూ మా ఇంటికి ఎవరు వచ్చినా, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మా డాడీ కావచ్చు, ప్రతి ఒక్కరు ఎంత ఎమోషనల్ ఎక్కిళ్ళు పడి ఇక దెబ్బకు ఆ పాట మధ్యలో వాళ్ళు ఏడుపు తట్టుకోలేక ఆఫ్ చేసేస్తాం ఇక. అంటే ఇంకా మా డాడీ ఏడిస్తే మాత్రం టక్కున బంద్ చేస్తాం ఇక. ఇక ఆ పాట మేము ఆఫ్ చేసేస్తాము. ఇప్పుడు కూడా ఈ పాట పెట్టు బిడ్డ అని అంటాడు. నేను పెట్టను, నువ్వు పెడతావు, నువ్వు పెడతావు కాబట్టి నేను పెట్టానంట. ఇది నా మట్టుకు మాత్రం వింటా. ఇప్పటికి నేను ఇట్లా వీడియో పెడతా, ఈ పాట పెడతానని కూడా మా డాడీ తెలియదు అట్లా ఫ్రెండ్స్. అయితే ఈ పాట ఎంత బాగుంటుంది అంటే రియల్గా ఫ్రెండ్స్, అసలు ఈ పాట వీడియో యూట్యూబ్లో పెడితే ఊరికే కాపీరైట్ అని వస్తుంది ఫ్రెండ్స్. ఏమంటారు, ఈ చిన్న చిన్న సంతోషాలను అమ్మ కోసం అని పాడదామన్నా అదొకటి ఆడుకుంటుంది. ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు ఫ్రెండ్స్. సరే కాపీరైట్ అని అంటే మంచి స్థాయిలో ఉంటే కాపీరైట్ వాళ్ళకి అమౌంట్ ఇచ్చో దాన్ని ఎటువంటి క్లెయిమ్ ఇలాంటివి పడకుండా చేసుకుందామంటే ఇంకా యూట్యూబ్ ఛానల్ ముందుకు ఇంకా పోనే పోతలేదు. ఏం కర్మరా బాబు అనుకోని. సరే ఫ్రెండ్స్ చూద్దాం, ఈ పాట అయితే నేను పాడి వినిపిస్తాను. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందరికీ ఇష్టం. మొన్న అమ్మ చనిపోయిన రోజు కదా, May 10th, అమ్మ చనిపోయిన రోజు అక్కలు కూడా ఆ పాట ఏదే, ఆ పాట అయితే ఎంత ఏడుపు వచ్చేది, ఆ పాట ఏంది అసలు ఎక్కడున్నది, ఆ వీడియో ఇవ్వవే అని మా అక్క మస్తు బతిలాడుతుంది. ఆ వీడియో కదా అసలు పెడదామా పెట్టుకునే సుఖం కూడా లేదు యూట్యూబ్లో ఫ్రెండ్స్. ఏందో ఏందో అసలు నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు వాడతాను వినండి. ఓ ఉన్నట్టుండి నా నీడ నన్ను విడిపోయింది, నా కంటి చూపు దరి చేరని దూరం వెళ్ళిపోయింది. నే చేసిన తప్పని ప్రేమ నిన్ను నేను నమ్మడమా, నా చావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలే, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి, ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా, మాయమయ్య చందమామ నీలా ఒంటరయ్య చుక్కలన్నీ నాలా, ఇంతలా పెంచుకున్నానే ఆశ దరికి చేరిపోయే నా తుది శ్వాస, ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి, ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. ఈ కడలి అలలు నా కనులు చేసెనే అలజడులు, కంట నీరు ఆగదు నా ఊపిరి సాగదు. కన్న కలలోన గుండె సడలోన గుండెల్లోన ఇంకా ఇంకా వినిపిస్తుందే, అయ్యో చంపేస్తుందే. నువ్వు నన్ను వీడకనే కంట నీరు జారెనులే, జ్ఞాపకాలే గుండె నిండా నిండిపోయెనే. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. నా కొన ఊపిరి ఉన్న వరకు అది ఆగే చావు వరకు నిన్ను మరువలేనులే, నా వల్ల కాదులే. కంట కన్నీరైన గుండె శోకమైన గుప్పెడంత గుండెకైనా నా బాధ కానరాదే, అయ్యో కన్నీటిగాదే. అడిగినాను నా నీడనే ఎందుకంత కన్నీరేనే, కంట నీరే చేరే దూరం ఎంతవరకే. మర్చిపోని జ్ఞాపకాలే తుడిచిపోని సంతకాలే, ఎద నిండా నువ్వేలే ఏం చెయ్యనే. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. చూసారా ఫ్రెండ్స్, నేను ఈ పాట నాకు చాలా ఇష్టము. ఇలా తయారు చేసి పెట్టాను వీడియో. అయితే ఇక ప్రతి ఇయర్ ఇయర్ పాడుకుంటూ ఉంటా అన్నట్టు. మే వచ్చిందంటే ఈ పాట పాడుతూనే ఉంటా ఫ్రెండ్స్. ఇది అమ్మ సాంగ్ లెక్క యూజ్ చేసుకొని పాడతాను ఫ్రెండ్స్. మీకు కూడా ఈ పాట నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను సింగర్గా కొంచెం అంటే 100కు 10% సెట్ అవుతానా ఫ్రెండ్స్? సెట్ కానా? ఏదో ఫ్రెండ్స్, నా కలలు అయితే కలలు కలలుగానే మిగిలిపోయినాయి. నా జీవితం అంతా ఇక నేను అనుకున్నది ఏది కాలే ఫ్రెండ్స్. ఏదో ఇక పాటతోనే నేను ఇలా బ్రతుకుతూ ఉంటా. పాటతోనే ఇక నాకు కష్టం వచ్చినా పాటే పాడతా, ఏడుపు వచ్చినా పాటే పాడతా, దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా పాటే పాడతా. చిన్నప్పటి నుంచి కూడా నేను పాటలతోనే ఎక్కువ దీంతోనే గడుపుతాను ఫ్రెండ్స్. Okay, bye friends.